హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వచ్చేసి ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది మన గ్రామ పంచాయతీకి సంబంధించిన నల్లల్ల బాయికి సంబంధించిన మోటార్ అనమాట. ఫిఫ్టీన్ హెచ్పి మోటార్ అయితే మీరు స్క్రీన్లో అయితే చూడొచ్చు. ఇది మొత్తం కూడాను దగ్గర దగ్గర ఒక టూ కిలోమీటర్స్ అయితే వాటర్ అయితే పంపింగ్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది దీని పంపు సైజ్ వచ్చేసి ఏమో మూడు రెండు పంపు, దగ్గర దగ్గర ఒక టూ కిలోమీటర్స్ చేంజ్ అయితే కొడుతుంది అనమాట. Fifteen HP motor. ఇది మొత్తం కూడా దీనికి ఫిట్టింగ్ ఏ విధంగా చేసినాం ఏంది అనేది మీరైతే ఒకసారి చూద్దురు. నా ప్రజెంట్ అయితే ఇది మోటార్ అయితే మొత్తం కూడా దింపిన తర్వాత అనమాట. ఇది దింపిన తర్వాత ఇది మోటార్ అయితే ఉల్టా నడుతుంది. సీదా ఏ విధంగా చేస్తాం ఏంది అనేది ఇప్పుడు మీకైతే మోటార్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. మనం స్టార్ డెల్టాలో ఆ మోటార్ని ఉల్టా తిరిగిన మోటార్ని సీదా ఏ విధంగా రన్ చేస్తాం ఏంది అనేది మీకైతే ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. నార్మల్గా మనం అగ్రికల్చర్ మోటార్లు మూడు వైర్లు ఉంటాయి కదా, ఆ మూడు వైర్లు ఉన్న మోటార్లు వచ్చేసి ఒక వైర్ అటు ఇటు చేంజ్ చేస్తే సరిపోద్ది అనమాట. అదేది మోటార్ నుంచి వచ్చిన వైర్లు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఏ వైర్లు చేంజ్ చేయాలి, మొత్తం ఆరు వైర్లు వస్తాయి కదా పెద్ద మోటార్లలో. ఏ వైర్ చేంజ్ చేస్తే మనకి మోటార్ అనేది ఉల్టా తిరిగేది సీదా తిరుగుతుంది అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. తర్వాత దీని ఫిట్టింగ్ అంతా కూడాను మీరైతే చూద్దరు, ఏ విధంగా పంపింగ్ చేస్తుంది ఏంది అనేది కూడా మీకు ఒకసారి అయితే చూపించే ప్రయత్నం చేస్తా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బంద్ చేసి
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డెలివరీ అనేది టూ ఇంచ్ డెలివరీ మీరు చూడొచ్చు. కిందనేమో త్రీ ఇంచ్ పంపు చిన్నది, బాడీ మాత్రం చాలా పెద్దది ఫ్రెండ్స్. వైండింగ్ బాడీ అనేది ఎక్కువ లెంత్ కొట్టడానికి అయితే చిన్న పంపులు అయితే యూజ్ చేస్తారనమాట, మనకి ఎక్కువ దూరం లాంగ్ ట్రావెల్ చేద్దానికి. ఇది మోటార్ మీరు చూడొచ్చు, చాలా హెవీ మోటార్ అనమాట. పంపు మాత్రం మీరు చూడొచ్చు, చాలా చిన్న పంపు. ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా త్రీ ఇంచ్ పైపు. ఇది మీరు చూడొచ్చు, నలభై ఫీట్ల పైపు. ఈ బావి నలభై ఫీట్ల లోతు అయితే ఉంటుంది అనమాట. ఈ నలభై ఫీట్ల లోతు నుంచే దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే వాటర్ని ట్రావెల్ అయితే చేస్తుంది అనమాట ఈ మోటారు.
మోటార్ని అయితే ఇక్కడ పెట్టి దాని మీద ఈ పైపులు అయితే మనం బిగించడం అయితే జరుగుతుంది అన్నమాట. మొత్తం దింపేసినాక కేబుల్స్ అయితే కనెక్షన్లు అయితే కొడుతున్నాం. మీరు ఇక్కడ కేబుల్స్ కనెక్షన్స్ అయితే చూసుకోవచ్చు. మోటార్లో మనం కనెక్షన్లు కొట్టిన తర్వాత ఇక్కడ స్టార్టర్లో అయితే రెండు కేబుల్స్ కూడాను కనెక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఒక కేబుల్ అయితే ఫస్ట్ మెయిన్ స్టార్టర్కి అయితే కనెక్షన్ చేసినాం. Red, yellow, blue, A one, B one, C one అయితే కనెక్షన్ అయితే చేసినాం. మీరైతే చూడొచ్చు, మెయిన్ స్టార్టర్ అన్నమాట ఇది. నెక్స్ట్ సెకండ్ కేబుల్ అన్నమాట ఇది. ఈ సెకండ్ కేబుల్కి వచ్చేసి మనం కనెక్షన్ల ఫార్ములా అయితే ఇక్కడ మనం ప్రజెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పైన మనం A one, B one, C వన్లో అయితే పెట్టినాం. ఇక్కడ వచ్చేసి C two, A two, B two అయితే మనం కనెక్షన్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరైతే చూడొచ్చు, ఈ విధంగా అయితే పెడుతున్నాం. ఫ్రెండ్స్, ఇవి కేబుల్స్ అయితే వీటిలలో ఉల్టాలు అయితే చేంజ్ చేయడానికి అయితే రాదనమాట. ఉల్టా సీదా అనేది ఒకసారి అయితే ఇప్పుడైతే వేసి చూద్దాం. స్టార్లా ఎత్తుకుంది, డెల్టాలా పడ్డది. ఫ్రెండ్స్, మోటార్ అయితే ఒక ట్వంటీ ఫీట్ లోతు అయితే దింపినాం. మోటార్ అయితే వేయగానే వర్కింగ్ అయితే అవుతుంది, కాకపోతే ఉల్టా నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి ఈ సీదా ఎలా చేయాలంటే ఇవి రెండు కేబుల్స్ ఉన్నాయి కదా, మీరు చూడొచ్చు. ఇవి మెయిన్స్ మెయిన్స్ త్రీ ఫేస్లో మూడు వైర్లల్లా ఒక రెండు వైర్లు మనం అటు ఇటు ఇటు అటు చేంజ్ చేయాల్సి అయితే ఉంటుంది. త్రీ ఫేస్ త్రీ ఫేస్లో టూ ఫేస్ అయితే మనం చేంజ్ అయితే చేసినాం అనుకోండి, మనకు ఆటోమేటిక్గా డైరెక్షన్ అయితే చేంజ్ అవుతుంది అన్నమాట. ఈ స్టార్టర్ ప్యానల్లో అయితే కేబుల్స్ అయితే మనం ఏం ముట్టుకోని అవసరం అయితే లేదనమాట. ఉల్టా సీదా అయితే ఇక్కడనే చేంజ్ అయితే చేయొచ్చు. ఓకే, మీరు చూడొచ్చు మనం ఏ విధంగా మారుస్తున్నాం అనేది. ఇక్కడ స్టార్టర్ ప్యానల్లో కాంటాక్టర్స్కి అయితే మనం పైన ఎండ్ క్యాప్స్ కూడా మొత్తం కూడాను ఫిట్ చేసినాం అనమాట. పైన క్యాప్స్.
ఈ విధంగా మెయిన్ సప్లై కేబుల్స్ అయితే చేంజ్ చేస్తే సరిపోద్ది అన్నమాట. మనం డివైల్ స్టార్టర్ త్రీ ఫేస్ agriculture మోటార్లకు అయితేనేమో మనం మోటార్ వైర్లు ఒక రెండు అటు ఇటు చేంజ్ చేస్తే సరిపోతుంది. దీనికి మాత్రం స్టార్టర్లో మోటార్ వైర్లు కాకుండా మెయిన్ త్రీ ఫేస్ సప్లైలో ఒక రెండు ఫేసులు చేంజ్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే వేసి చూద్దాం మోటారు.
ఏంటి
మీరు సౌండ్ అయితే అబ్జర్వ్ చేసారు అనుకుంటున్నా. స్టార్ల నుంచి డెల్టాలాగా వాడే ముందు కొంచెం మోటార్ కూడా షేక్ అయింది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అప్పుడు మనకి ఫుల్ లోడ్ అనేది ఉంటుందన్నమాట స్టార్ల నుంచి డెల్టాల వాడంగానే. అది మొత్తానికి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా వీడియో అయితే ఇది. మొత్తం దీనికి సంబంధించిన ఫిట్టింగ్ అయితే మీరు చూసారు, ఏ విధంగా దింపినాం ఏంది అనేసి. మొత్తం దింపేసినాక ఆ ఫేస్లు ఇట్లా అలా చేంజ్ అయితే ఉల్టా నడిచేటప్పుడు మనం మీరు చూడొచ్చు, ఇవి కేబుల్స్ ఉన్నాయి కదా, ఈ కేబుల్స్ మనం స్టార్ల నుంచి డెల్టాలో పడడానికి ఈ కేబుల్స్ మనకైతే యూజ్ అవుతాయి అనమాట. ఫస్ట్ యాంప్స్ ఎక్కువ తీసుకుంటుంది స్టార్ల, తర్వాత డెల్టాలో పడ్డప్పుడు ఏమైందంటే రన్నింగ్లో మనకి యాంప్స్ కంట్రోలింగ్ అయితే చూపిస్తుంది అనమాట. ఈ విధంగా తిరుగుతుంది, ఉల్టా అయినా సీదా అయినా స్టార్ల నుంచి డెల్టాలకు అయితే పడుతుంది అనమాట. పడ్డాక అది ఉల్టా అనేది మనం సీదా ఎలా చేయాలంటే ఇప్పుడు మీరు చూసారు కేబుల్స్ ఆ ఫేస్లో అయితే మనం చేంజ్ చేయాల్సి ఉంటుంది. మనం ఏ విధంగా ఆటోమేటిక్స్కి లైట్ వెలగడానికి ఏ విధంగా ఫేస్లు అయితే చేంజ్ చేస్తామో ఆ విధంగా మనం దీనికి మెయిన్ సప్లై వైర్లు ఉంటాయి కదా, అవి ఒక రెండు అయితే చేంజ్ అయితే మనకి ఆటోమేటిక్గా ఉల్టా నుంచి సీదాలకు అయితే పడిపోద్ది అనమాట. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా మనం ఏ విధంగా ఇన్స్టాలేషన్ చేసినాం, దీన్ని ఏ విధంగా ఫార్వర్డ్ అండ్ రివర్స్ చేయాలనేది కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నా. యాంప్స్ ఒకసారి చూద్దాం. మీరు మీరు చూడొచ్చు, ఇది మనం క్లాంప్ మీటరు, ఇక టూ హండ్రెడ్ యాంప్స్లో అయితే పెట్టినాం. ఒకసారి రాండి, వస్తుంది ఇది కొంచెం వెనక్కి పెట్టి వెనక్కి పెట్టి కనపడుతుందా?
గ్యాస్ మీటర్ అవుపడుతుంది కానీ దాంట్లో.
ఓకే, మనకి ట్వంటీ ఎయిట్ దాకా అయితే తీసుకుంటాం, ట్వంటీ నైన్. ఇది fifteen HP లోడ్ మీద మనకి ఇది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇట్లా చూపిస్తుంది ఇది. నెక్స్ట్ ఇది ఇది కూడా అంతే ట్వంటీ సెవెన్ ఆ విధంగా అయితే చూపిస్తుంది. ఈ మూడు ఫేసులు కూడాను మనకి ట్వంటీ ఎయిట్ ఆ విధంగా ఇక ఒక్కొక్క ఫేజ్కి ఒక్కొక్క యాంపియర్ అయితే కొంచెం చేంజ్ ఉందన్నమాట. దీన్ని బట్టి లోడుని బట్టి ఆ లోడ్ మీద ఇది దగ్గర దగ్గర ఒక two two and half kilometres అయితే ఇది పైప్ లైన్ అయితే ఉందన్నమాట. ఆ విధంగా వాటర్ అయితే అక్కడ పోస్తుంది. ఆ మొత్తానికి వీడియో అయితే ఇది. వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.